Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం హరనాథుని నామ సంకీర్తన మహిమ. శ్రీమాన్ వి నరసింహాచార్యులు 11/7/1916న మహబూబ్ నగర్ జిల్లా వెలికట్ట గ్రామంలో శ్రీయుతులు వెలికట్ట రామాచార్యులు, శ్రీమతి యశోదమ్మ దంపతులకు ద్వితీయ పుత్రునిగా జన్మించాడు. వారికి జయలక్ష్మితో వివాహం జరిగినది. తదనంతరము కేయూ పరీక్ష ఉత్తీర్ణుడై పిదప deputy director of education Sadar మహత్తరమీం ద్వారా మొగలిగిద్దలో ఉద్యోగములు చేశారు. 1936వ సంవత్సరంలో వారికి సకలార్థ సార్థకం అను మహత్తర గ్రంథరాజములో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అను శతనామావళి లక్ష్మీ స్తోత్రములు ప్రతి శుక్రవారం 100 మార్లు జపిస్తే వారికి లక్ష్మీ కృపా కటాక్షములు వలన కుబేరుడు కాగలడని తెలుసుకొని స్తోత్రం చేయుట ప్రారంభించాడు. కొన్ని నెలలు గడిచిన తరువాత వారికి తెల్లవారుజామున ఒక దివ్యసుందర శ్రీరూపమున కరుణారసభరితమైన కనుదోయితో దివ్యకాంతులతో మంగళ స్వరూపము శ్రీదేవియే శ్రీ మహాలక్ష్మియే దర్శన భాగ్యం పొందినాడు. ఆ మాత అమృతవాక్కులలో నీ జీవితం సగభాగం గడిచిన తర్వాత కోటీశ్వరుడు కాగలవు అని నరసింహాచార్యులను దీవించింది. ఆ సమయంలో కుసుమదేవి పటము నుండి స్వప్నంలో దర్శనమిచ్చిన శ్రీ మహాలక్ష్మియే దయామయియగు కుసుమకుమారీదేవియేనని నిర్ధారణ అయినది. కొన్ని రోజులకు లక్ష్మీనారాయణ పటం ఎదుట ధ్యానం చేయు సమయంలో నారాయణుని స్థానంలో గడ్డం ధరించిన హరనాథ మహాప్రభు దర్శన భాగ్యం కలిగినది. మరొక రోజున ఉదయం 4 గంటల సమయంలో ఊర్ధ్వలోకము నుండి క్రిందకు దిగుతూ శ్రీ కుసుమహరనాథుల దర్శన భాగ్యం మరొకసారి ఆచార్యుల వారికి కలిగినది. ఆచార్యుల వారికి పరమ భక్తాగ్రేసరులైన భగీరథ స్వామి, రాళ్లబండి వీరభద్రరావు, మధుర గాయకుడు పెండ్యాల సీతారామయ్య, భద్రాచలం రామదాసు, ఉత్పల వెంకటరావు దర్శనం కలిగింది. సోనాముఖిలో కొలువయ్యున్న జగన్మాత కుసుమకుమారీదేవి దర్శన భాగ్యం పొంది కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మ కుసుమమ్మ నరసింహాచారి చెవిలో మంత్రోపదేశం చేసి తన చేతితో ప్రసాదం తినిపించింది. జపమాల కూడా అమ్మ ప్రసాదించింది.
రాత్రి సమయంలో అమ్మ పవలించు సమయంలో పాదసేవా భాగ్యం ఆయనకు కలిగింది. ఆ సమయంలో హైదరాబాదు నుండి తీసుకొని వెళ్ళిన పావుకోళ్లతో అమ్మ కాళ్ళకు తొడిగి ప్రసాదంగా తీసుకొనినారు. తిరిగి వచ్చు రోజున అమ్మ దగ్గర సెలవు తీసుకుని సమయము అమ్మ శ్రీ హరనాథ భక్తులకు సన్మార్గమును ఎలా చూపుతావో అని నరసింహాచారిని ఆశీర్వదించి పంపినది. కొంతకాలం తర్వాత శ్రీహరనాథుని భక్తురాలు పాలకొల్లు సుబ్బమాంబ సేవక్ భగీరథ స్వామిని నరసింహాచార్యులకు దివ్యనామం జపించు విధానం తెలియపరిచారు. జగన్మాత కుసుమకుమారి జపం చేసిన మాలను మాసీమ అంటే అమ్మ చెల్లెలు ద్వారా ఆయనకు ప్రసాదించింది. నరసింహాచారి అమ్మ వద్ద సెలవు తీసుకొని పూరీ జగన్నాథ దర్శనం కొరకు పూరీ వెళ్ళి అచ్చట శ్రీ చైతన్య ప్రభువు విరహరూపమున గడిపిన గది రాధాకాంత్ మఠంలో హరినామాన్ని ఈ విధంగా గానం చేయనారంభించినారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రక్షమాం, కృష్ణకేశవ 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 పాహిమాం అని కీర్తన చేయు సమయంలో ఆయన చెవిన పడగానే తన గది నుండి వచ్చి అక్కడ ఉన్న గది తాళం తెరిచి 500 సంవత్సరాల పూర్వం చైతన్య మహాప్రభువు ధరించిన కాషాయ వస్త్రాలు తీసి నరసింహాచారిపై కప్పి ఆశీర్వదించారు. అప్పుడు ఆయనకు 80 సంవత్సరములు పైబడిన కృపా సింధుదాస్ మహారాజ్ చరణసేవను చేసుకునే భాగ్యం కలిగింది. అచ్చట నుండి నరసింహాచారి బరంపురం స్టేషన్లో దిగి గోపాల్పూర్లో ఉన్న కామేశ్వరీబాయి దర్శనం చేసుకున్నారు. ఆమె ఆశీస్సుల వలన నరసింహాచారికి మంచి ప్రభుత్వ ఉద్యోగం లభించింది. అనేక మంది భక్తులు అనగా హరిహర అయ్యరు, భగీరథ స్వామి, పాలకొల్లు సుబ్బమాంబ, విమలామ, కామేశ్వరీమ, యశోదామ, రామదాసు, నందవరపు ధర్మారావు నాయుడు, మరకాని సంపెంగరావు, బొల్లి కృష్ణమూర్తి, అక్షయ్ కుమార్ గుప్తా మొదలగు వారు దర్శన భాగ్యం పొందారు. ఈ విధంగా మాతృశ్రీ సంపూర్ణ కరుణాకటాక్షం వలనను ఆ మాత ప్రసాదించిన జపమాల దానిలో నింపిన దివ్యశక్తి వలన నరసింహాచారికి జీవితంలో అద్భుత పరిణామం సంతరించుకున్నది. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.